ఇంకా మేము వెళ్ళాం కదండి, వీరభద్ర దర్శనం అవ్వదు, రోప్వే ముందే బుక్ చేసుకోవాలి అని అమ్మవారి దగ్గరికి వెళ్తూ ఉన్నాను. నేను వైష్ణవదేవి గురించి మా యాత్ర ఎప్పుడైతే బుక్ చేసుకున్నామో, మేము ఫిబ్రవరిలో బుక్ చేసుకున్నాం. బుక్ చేసుకున్నప్పుడు నేను ఏ ఏ యాత్రలకు వెళ్తున్నామో ఆ విశేషాల్ని నేను ముందుగానే తెలుసుకొని వెళ్ళాలి అని చెప్పి వైష్ణవదేవి గురించి కూడా తెలుసుకున్నాను. అమ్మవారు వైష్ణవీదేవి, విష్ణువు సోదరి వైష్ణవి. అవునా? అమ్మవారు సప్తమాతృకలో ఒకరు. అమ్మవారు చాలా చాలా అందంగా ఉండేవారంట. అమ్మవారు పరమేశ్వరుడి యందు చాలా ప్రీతి, చాలా భక్తి, ఆయన్ని పొందాలి, ఆయనలో ఐక్యం అవ్వాలి అని చెప్పి ఆవిడ ఆ శివుణ్ణి ఆరాధిస్తూ ఉండేదంట. వీరభద్రుడు అనే ఒకడు అమ్మవారిని చూసి మోహించాడు. ఆవిడని ఆయన సొంతం చేసుకోవాలని వెంబడి పడేవాడు. ఆవిడ వాడితో యుద్ధం చేస్తుంది. యుద్ధం చేస్తూ చేస్తూ ఈ ఈ గుహల దగ్గరికి వచ్చింది అమ్మవారు. గుహల దగ్గరికి వచ్చి వాడిని సంహరించబోయేటప్పుడు శరణు వేడాడు. అమ్మా తల్లి క్షమించు, నీ శక్తి నాకు తెలియక నేను నిన్ను బాధించాను తల్లి, నన్ను అనుగ్రహించు అనగానే అమ్మవారు శాంతించి ఏం వరం కావాలో కోరుకోంది. అప్పుడు వీరభద్రుడు, అమ్మ నువ్వు ఇక్కడ వెలవబోతున్నావు, నిన్ను దర్శనం చేసుకున్న వాళ్ళందరూ కూడా నన్ను దర్శనం చేసుకోవాలి అని చెప్తే అప్పుడు అమ్మవారు, అమ్మ అమ్మాయి కదండి శరణు వేడితే ఊరుకుంటుందా, ఆ వీరభద్రుల్లోని అసుర లక్షణాలన్నిటినీ తొలగించి, సరే నువ్వు ఆ పర్వతం మీద ఉండు, ఇక్కడ కాదు అని చెప్పి. ఎప్పటికైనా చూడండి, మనకి ఒకరి వల్ల ఆపద కలిగిందంటే వాళ్ళలో మార్పు వచ్చినా వాళ్ళకి దూరంగా ఉండాలని చెప్పేది అమ్మవారి యొక్క కథ అని చెప్పి పక్క పర్వతం మీద ఉంటుంది అమ్మవారు. ఇక్కడ తపస్సు చేసుకుంటూ పరమేశ్వరుడు గురించి అలా ఉండిపోయింది అమ్మవారు. మనకి ఆ గుహ దగ్గరికి వెళ్ళాక ప్రత్యక్షంగా అమ్మవారు కనిపించరండి. అక్కడ కొన్ని కొండలు ఉంటాయి, గుట్టలు ఉంటాయి, అవన్నీ ఇలా ఇలా అంటూ కొన్ని లక్షల మంది భక్తులు వస్తారు కదండి దర్శనానికి, వెనక నుంచి తోస్తూ ఉంటారు వెళ్ళాలి అని చెప్పి. అక్కడ అమ్మవారిని చూసుకొని మళ్ళా ఒక చోట ఒక గుహలో అమ్మవారి యొక్క విగ్రహాలు పెట్టారు, అక్కడ దర్శనం చేసుకున్నాము. చాలా అద్భుతం అండి. నాకు వెళుతూ ఉంటే కళ్ళల్లో నీళ్లు ధారగా ఆనంద బాష్పాలు అంటారు కదా, తెలియకుండానే అలా కారుతూ ఉన్నాయి. నేను అమ్మవారి నామాలు చెప్పుకుంటూనే వెళ్ళాను క్యూ లైన్లో కూడా. బయటికి వచ్చాక కొంచెం దూరం వెళ్ళాక పైకి చూస్తే పక్క పర్వతం మీద వీరభద్రుడి ఒక ఆలయం కనిపిస్తుంది. నేను అక్కడి నుంచే వీరభద్ర, నాకు తెలియక నీ దర్శనానికి నేను అనర్హురాలిని అయిపోయాను, ఇక్కడి నుంచే నేను దర్శనం చేసుకుంటున్నాను, నన్ను అనుగ్రహించు తండ్రి అని చెప్పని అక్కడ కాసేపు ఉండి అండి మళ్ళా బ్యాటరీ కార్ వరకు వెళ్ళామండి. మనకు దారిలో ఎక్కడా కూడా ఇబ్బంది లేదండి. ఫుడ్కి కానీ, టీకి కానీ, మంచినీళ్ళకి కానీ ఎంత సదుపాయాలు ఉన్నాయంటే అండి, మనిషికి ఎక్కడా ఇబ్బంది లేదండి. అటువంటిది ఈ జమ్ము వైష్ణవిదేవి యొక్క యాత్ర. ఈ యాత్ర విశేషాలు ఇంకా ఉన్నాయండి. ఇంకొక ఎపిసోడ్లో నేను మీకు తెలియజేస్తాను.